హలో ఆల్, మరొక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది Tirupathi లో. ఈ భక్తులంతా వైకుంఠ ఏకాదశి టోకన్ల కోసము ఓవర్ నైట్ వేచి చూడడము, గుంపు ఎక్కువ కావడము, ఒక్కసారి అలో చేస్తేనే అంతా ఒకరి మీద ఒకరు పడి వెళ్తానే ఈ తొక్కిసలాట జరగడము, దీనివల్ల ఒక 6 నుంచి 7 మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే కొన్ని న్యూస్లో 7 మంది అని చెప్తున్నారు, కొన్ని చోట్ల 6 మంది అని చెప్తున్నారు, ఇంకొక 48 మంది రూయా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వబడ్డారని చెప్తున్నారు. సో ఈ ఇన్సిడెంట్ జరిగింది, కానీ చూస్తే ఇప్పుడు తప్పు ఎవరిది? భక్తులదా, లేకపోతే ఇంతమంది జనాలు వస్తారని సరిగా యాంటిసిపేట్ చేయకుండా తగిన ఏర్పాట్లు చేయని TTD దా, లేకపోతే ప్రభుత్వాందా? ఎందుకంటే TTD అనేది పేరుకి అటానమస్, కానీ అందులో ఉన్న వ్యక్తులంతా ప్రభుత్వం నామినేటెడ్ వ్యక్తులే కాబట్టి ఇప్పుడు ఈ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? కొంతమంది అధికారంలో ఉన్న వాళ్ళు లేకపోతే TTD వాళ్ళు భక్తులదే తప్పన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పకపోతే, మీరు ఈ ప్రకటనలు ఇవ్వకపోతే భక్తులు అంతమంది అక్కడికి ఎందుకు వస్తారు? మీరు వైకుంఠ ఏకాదశి అనేది ఒకే రోజు లేకపోతే 1.5 రోజు ఉంటుంది, కానీ మీరు 9 రోజులకు మేము ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తాము అని చెప్పడంతో ఇంతమంది వచ్చినారు. అక్కడ ప్రకటన ఇచ్చింది మీది తప్పు అవుతుంది, కానీ భక్తులు ఎందుకు అవుతుంది? మరొక పాయింట్, మీరు ఎన్ని టోకన్లు జారీ చేస్తారు అనే విషయం మీ దగ్గర పక్కగా తెలిసి ఉంటుంది లెక్క. అంతవరకు మాత్రమే జనాలు అలో చేసి, ఎక్కువైనప్పుడు అసలు ఆ క్యూ లైన్లో అలో చేయకపోతే అంతమంది అక్కడికి వచ్చి గుమికూడేవారే కాదు. సో ఇప్పుడు మీకే సరిగా అంచనా లేదు, మీరు ఎన్ని టోకన్లు ఇవ్వాలనుకుంటున్నారో తెలియదు, కానీ వచ్చిన భక్తులది తప్పు అని చెప్పి ఒక వర్గం వాళ్ళు చెప్తున్నారు. మరొకటి ఏంటంటే ఈ భక్తుల వైపు కూడా ఇంతమంది అక్కడ ఆల్రెడీ ఉన్నప్పుడు మనం ఇంకా వెళ్ళి నిలబడడంలో అర్థం లేదు, ఒకవేళ నిలబడితే ఇలా తొక్కిసలాంటివి ఏమన్నా జరగచ్చు అని ఈ భక్తులకు కూడా అనిపించి ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా తెలుసు మనకి టోకన్లు అనేది పరిమిత సంఖ్యలోనే ఇస్తారు కాబట్టి ఇప్పుడు మనం ఎంతమంది వెళ్తే అంతమందికి వస్తాయన్న నమ్మకం లేదు. ఆల్రెడీ అక్కడ ఉన్న క్రౌడ్ చూసినప్పుడు మనల్ని కూడా ఆలోచించి కొంత వెనక్కి వెళ్ళాల్సి ఉండేది, కానీ అలా కూడా వెళ్ళలేదు. సో ఇప్పుడు భక్తుల ఆరాటము, TTD అలసత్వము, ఈ రెండింటి మధ్యలో ఈ ప్రాణాలు కోల్పోయారు జనాలు. సో ఇప్పుడు తప్పు ఎవరిది? ఇంతమందిని అక్కడికి రప్పించిన TTD తప్పని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. TTD వాళ్ళ ప్రకటన చేయకుండా, లేకపోతే ఇంతమంది గుమికూడితే నష్టం జరుగుతుందని TTD వాళ్ళు సరిగా ఆలోచించుంటే దీన్ని ఏ ఆన్లైన్లోనే టోకన్స్ జారీ చేసి ఉంటే పని అయిపోయేది, ఇంత ముప్పు తప్పేది. అందరూ ఇంటి దగ్గర కూర్చొని ఆన్లైన్లో అప్లై చేసుకుని ఒకవేళ లాటరీ బేస్లో వస్తే వచ్చేటోళ్ళు, లేకపోతే లేదు.
ఆ విధంగా నివారించి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ టికెట్స్ కూడా ఆన్లైన్లోనే ఇస్తున్నారు మంత్లీ టోకెన్ సిస్టమ్ కింద. అలాగే దీన్ని కూడా అలా చేసుంటే ఇప్పుడు ఈ సమస్య తప్పేది కాదు. సో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, ఈ హిందూ సంస్థలు అనేటివి ఈ గవర్నమెంట్ పెత్తనం నుంచి బయటికి వస్తే తప్ప సరిగా మనుగడ సాధించలేవు. ఎందుకంటే ఇప్పుడు పేరుకు TTD అటానమస్ అయినా TTD లో పాలక మండలిలో ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేటు ఆ ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల ద్వారా వచ్చి చేరిన వాళ్ళే. వీళ్ళంతా ఎవరు భక్తితో అక్కడికి చేరిన వాళ్ళు ఎంత మాత్రం కాదు. ఆ పార్టీ సపోర్టర్స్తో లేకపోతే ఆ పార్టీలో మిగతా చోట ఎవరిని ఎంగేజ్ చేయలేకపోతే పునరావాస కేంద్రం లాగా తెచ్చి TTD లో పాలక మండలిలో పెట్టడము, లేకపోతే వాళ్ళకి చందాలు ఇచ్చిన వాళ్ళను కానీ, లేకపోతే భవిష్యత్తులో వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తారు అన్న వాళ్ళని తెచ్చి ఆ TTD లో కూర్చోబెట్టడము. అసలు ఇది ఒక హిందువులకు అతి పవిత్రమైన సంస్థ అనే భావన ఎప్పుడో వెళ్ళిపోయి ఇది ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా తయారైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఆ ప్రభుత్వం కోరలోంచి బయటికి తీసుకొని రావాలి. ఇంకా రెండో పాయింట్, అసలు ఆ TTD లో ఉన్న వాళ్ళు ఎంతమంది హైందవ విశ్వాసాల పట్ల పూర్తి నిబద్ధతతో ఉన్నారు అనేది క్వశ్చన్. ఇప్పటికే ఎన్నోసార్లు వార్తలు వచ్చినాయి, అన్యమతస్తులు దాంట్లో విపరీతంగా ఉన్నారు. వాళ్ళు పైన డ్యూటీలో ఉన్నప్పుడేమో Tirumala ఉంటారు, కిందికి వస్తే ఏ చర్చిలకు మసీదులకు తిరుగుతున్నారు. ఇంతకుముందు ఆధారాలతో సహా జనాలు చూపించారు. అయినా కూడా ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అంటే హిందూ సంస్థలు అంటే they just took it for granted, అంటే దాంట్లో ఎవడైనా వెళ్ళొచ్చు, ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టు ఉన్నారు. అరే దాంట్లో వెళ్ళేటోడికి కనీసం ఆ మతం పట్ల భక్తి విశ్వాసాలు ఉండాలి. అలా ఉన్నవాడి వల్లనే ఆ సంస్థ బాగుపడుతుంది. లేకపోతే ఈయన వాడు ఎప్పుడు కూడా ఆ సంస్థ బాగుండాలని కోరుకోడు. వాడు అన్యమతంలో ఉండి ఈ మతాన్ని డౌన్గ్రేడ్ చేయడానికే ఉంటాడు. ఇప్పుడు ఈవెన్ నాకు ఒక క్వశ్చన్ ఉంది. ఇప్పుడు నిన్న జరిగిన ఇన్సిడెంట్లో కూడా ఈ అక్కడ ఉన్న సిబ్బంది కానీ, లేకపోతే ఈ క్యూ లైన్లు మెయింటైన్ చేసేటోళ్ళు కానీ, పోలీసుల వాళ్ళు కానీ, ఎక్కడైనా కూడా అన్యమతస్తులు ఉండొచ్చు. వాళ్ళు ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగితే ఈ హిందూ మతానికి ఇంకా బ్యాడ్ నేమ్ వస్తుందని కూడా కొంతమంది చేసి ఉండొచ్చు. అంటే నిన్న అక్కడ యాక్చువల్గా ఉన్నారని నేను చెప్పట్లేదు, కానీ ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ హైందవం పైన దాడి విపరీతంగా జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా కొట్టిపారేయలేము. సో ఇప్పుడు మరొకటి, TTD వాళ్ళు ఇప్పుడు నిందాపూర్వకంగా మేము పోలీసుల పైన మాట్లాడుతున్నారు, కానీ పోలీసులు తప్పేముంది అనేది క్వశ్చన్ ఇక్కడ. TTD వాళ్ళు సరిగ్గా చెప్పి మాకు ఇంతమంది పోలీసులు సహాయం కావాలి, ఇంతమంది ఇక్కడ ఉంటేనే మేము ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయగలము అని చెప్పింటే ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు. సో TTD వాళ్ళకి పోలీస్ సిబ్బంది కూడా సమన్వయం లేదు ఇక్కడ. ఇప్పుడు జస్ట్ బ్లేమ్ గేమ్ ఆడడానికి ఉన్నారు, మీది తప్పు మీది తప్పు అంటే. ఇప్పుడు పోయిన ప్రాణాలకి ఎవరు రెస్పాన్సిబుల్? ఇప్పుడు వీళ్ళు వచ్చి 25 లక్షలు 30 లక్షలు ఎక్స్గ్రేసియా ప్రకటిస్తే పోయిన ప్రాణాలు వస్తాయా?
ఇది ఎందుకు ఆలోచించడం లేదు జనాలు? ఎప్పుడు చూసినా కూడా గత ప్రభుత్వాలపైన లేకపోతే ఇంకొక గవర్నమెంట్ అథారిటీ పైన బ్లేమ్ గేమ్తో ఎన్ని రోజులు ఇలా కొనసాగుతారు వీళ్ళు? ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్గా రావడము, నాలుగు మాటలు చెప్పడము, బట్ గ్రౌండ్ లెవెల్లో రూట్ కాజ్ ఏంటి, దాన్ని ఎక్కడ ప్రక్షాళన చేయాలనేది మాత్రం ఎవరు పట్టించుకోరు. పైపెచ్చు ఇప్పుడు కొంతమంది కమ్యూనిస్టులమనో లేకపోతే నాస్తికులమనో చెప్పుకునే కొందరు పనికి మాలలో ఆల్రెడీ వీడియోలు పెడుతున్నారు. ఇప్పుడు ఇది వెంకటేశ్వర స్వామి వల్లనే జరిగింది కదా, ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని కూడా జైల్లో వేసి ప్రాసిక్యూట్ చేస్తారా అని దిక్కుమాలిన వీడియోలు పెడుతున్నారు. ఇలాంటి ఇన్సిడెంట్లు వేరే మతాల్లో జరిగినప్పుడు అప్పుడు కూడా వీళ్ళు అలాగే మాట్లాడారు, ఆయా దేవుళ్ళని తెచ్చి ప్రాసిక్యూట్ చేస్తారా అని చెప్పి. ఇలా హైందవం అంటే ప్రతి ఒక్కడికి పనికి మాలిన వాడికి కూడా చులకన అయిపోయింది. వీళ్ళని మాట్లాడించే కొద్దీ అడ్డోదుపు లేకుండా మాట్లాడి వాళ్ళ నోటి దురద అంతా తీర్చుకుంటున్నారు. సో ఈ ముప్పేట దాడి హిందుత్వం ఎదుర్కొంటుంది అంటే ఇది మన హిందువుల అలసత్వం వల్లనే జరుగుతుంది. ఇప్పుడైనా హిందువులు కళ్ళు తెరుచుకొని ఈ హిందూ సంస్థల్ని ప్రభుత్వ బారి నుండి బయటికి తీసుకుని రావాలి. అప్పుడే నిబద్ధతతో పనిచేసే హిందువుల వల్లనే ఇలాంటి పుణ్యక్షేత్రాలు కానీ లేకపోతే సంస్థలు కానీ మెరుగుపడతాయి, బాగుపడతాయి, ప్రజలకు కూడా వెసులుబాటు ఉంటుంది. అంతేగాని ఇది ఒక ఆదాయ మార్గంగా ఎంచుకొని దీంట్లోంచి వచ్చే ఆదాయాన్ని అంతా వీళ్ళ పథకాల కోసమో లేకపోతే అన్య మతాల డెవలప్మెంట్ కోసమో యూజ్ చేయాలని చూస్తున్నారు తప్ప అసలు దీనికి డబ్బులు ఇచ్చే వాళ్ళు ఎవరు, వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఆ సంస్థలను ఎలా కాపాడుకోవాలి, హిందుత్వ అభివృద్ధి కోసం ఏం చేయాలని పాలకులు కానీ TTD కానీ అనుకోవట్లేదు. కాబట్టి హిందువులంతా ఈ హిందూ సంస్థల్ని ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి తప్పించడానికి డెఫినెట్గా ట్రై చేయాలి. అదొక్కటే దీనికి పరిష్కార మార్గం.